ఇంతకు ముందు వీళ్ళని మార్చాలని వచ్చిన వాళ్ళు పెళ్ళాం పిల్లల గురించి ఆలోచించి ప్రాణ భయంతో ఇక్కడి నుంచి పారిపోయి ఉండొచ్చు. కానీ నా కథ వేరు. నాకెవరూ లేరు సార్. ఆ ఇద్దరు పిల్లలు నా కళ్ళ ముందు శవాలుగా వేలాటం చూసినప్పుడు ఆ కళ్ళు నాలుక చచ్చిపోయాను సార్. చూడండి, మీరు సాయం చేస్తానంటే మొత్తం అంతా మార్చి చూపిస్తాను. దానికోసం నా ప్రాణం పోయినా నాకు వెంట్రుకతో సమానం సార్.
ఇలా చూడండి సార్, మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి కట్టుబడి చట్ట ప్రకారం ఏం చేసినా సరే మీ వెనక నేనుంటాను సార్.
చేసి చూపిస్తాను.
భవాని, గురుమూర్తి చనిపోయినప్పటి నుంచి ఆ పోస్టుకు పోటీ చేయడానికి అందరూ భయపడుతున్నారు. జిల్లా అధ్యక్షుడితో మాట్లాడాను. ఇంకో 2 రోజుల్లో నువ్వు పోటీ లేకుండా గెలిచావని ప్రకటిస్తారు.
ఏ ఇట్రా, ఏం చెప్పు
అన్నా, దీని అంతటి కారణం ఇదేనట. కేసు పెట్టింది కూడా ఇదేనట. ఇప్పుడే మన కుర్రోళ్ళు ఫోటో పంపించారు. దీన్ని ఏం చేద్దామని.
ఏరా, ఓ పోరిని మేనేజ్ చేయలేరా? పురోహితుని పిలిచి లగ్గం పెట్టించు పరా.
భవానీ, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకెవడైనా పదవికి వచ్చినా నువ్వు చెప్పినట్టే వినాలి. అలాంటప్పుడు నీకెందుకు ఈ పదవి పిచ్చి?
సంపడం వల్ల వచ్చే భయం కొన్నాళ్లే ఉంటది. అదే పదవి అధికారం ఉంటే ఆ భయం జీవితాంతం ఉంటది కదా. దీని తర్వాత రాజకీయాల్లో పోతా. అక్కడికి పోనీకి ఎంతమందిని సంపాలో తెలియట్లే.
అర్థం కాలేదు భవానీ.
పాపపుణ్యాలు పిల్లలు మోస్తారు.
ఏం Master, కొత్త పెళ్లి కొడుకులా వచ్చావు?
అవు బాబా, గెట్టప్పే మారిపోయింది కదా.
Master పాఠాలు చెప్పనీకి వచ్చిండేమో. అవును, ఈయనకి షాదీ అయి ఉంటుందా?
ఒకవేళ షాది అయ్యుండి పెళ్ళం కత్తిలా ఉంటే సూపర్ కదరా బావా.
అందరూ ముందు హైట్ వైజ్ నుంచోండి. అంటే పొట్టిగా ఉన్నోళ్ళు ముందుకి, పొడుగ్గా ఉన్నోళ్ళు వెనక్కి. Come on fast.
గడ్డం గీసుకొచ్చి గదమాయిస్తే భయపడతాం అనుకున్నావు, పని చూసుకొని పో Master.
రే కొంచెమైనా భయపడినట్టు నటించండి రా, పాపం రా Master.
ఇంకొకసారి చెప్తున్నా, అందరూ హైట్ వైజ్ నుంచోండి.
చూడు Master, ఎత్తుతో మమ్మల్ని మ్యాచ్ చేయలేవు, సత్తాతో కావాలంటే మ్యాచ్ చేయొచ్చు. ఇదిగో దున్నపోతలా ఉన్నాడే, పిక్ పాకెట్ కేసు, పులిహారగాడు. కానీ మన సిచ్చు బుడ్డే మర్డర్ కేసు వేసుకొచ్చిండు. లెవెల్ ఈడగ దిద్దరులో పోటుగాడు.
నీ పేరేంటి? నిన్నేరా అడిగేది, నీ పేరేంటి?
Master మీద చెయ్యకూడదు తెలుసు.
ఏ Master సీన్ కొడుతున్నా, నా తల మీద చేయి పట్టొచ్చు. నా లీడర్ ఉల్లిగాడు ఉన్నాడు, ఆడిని గెలుకు చూద్దాం.
ఒరే ఉల్లిగా, చెప్పేది విను, అటు వెళ్ళకు, నీ బ్లాక్ వెళ్ళు.
నువ్వు నీకేం తెలియదు.
నమస్తే అన్న.
నమస్తే. ఎవడరా నెత్తిపైన చెయ్యేసేది? గిట్లానే జుట్టు ఉండాలని చట్టం ఉన్నదా? ఏ Master, నీకు తెలుసా తెలియదా? నీ ఇష్టానికి అందరి నెత్తిపైన చేయి పెడతాను. Master respect, master, master respect.
నువ్వెవరి మీద చెయ్యేస్తున్నావో నీకు తెలియట్లేదు. వీడితో ఎందుకు పెట్టుకున్నావు?
అయ్యో భయం వేస్తుంది. ఏదినా షార్ట్ కట్ చేయాలి.
వెళ్ళొచ్చు.
వారానికల్లా మళ్ళీ మరకొద్ది, వచ్చి గీకేసిపో, సరేనా? బాయ్ బంగారం.
ఇంత చిన్న వయసులో ఈ నికోటిన్ మరకలేంటి జేడి? వాళ్ళ నోట్లో ఓ బడ్డీ కొట్టే ఉన్నట్టుంది. ఎనీవేస్, నువ్వు చెప్పిన ఆ ఆరుగురు క్యావిటీ కలెక్ట్ చేశాను.
ఎన్ని రోజులు అవుతుంది?
1 or 2 days లో చెప్పేస్తాను.
Thanks Madhu.
సగం కొరికి నన్ను నుంచో పెట్టాడు. అవమానంగా ఉంది, మొండి ముడతో ఉన్నట్టుంది. నాకొచ్చే కోపానికి వాడిని ఇప్పుడే నరికే అనిపిస్తోంది.
దందాలో శత్రువులు రావడం పోవడం సహజమే. ఒక్కొక్కని కోసం పరేషాన్ అయితే మన జీవితం పాడైద్ది. గాని నెమ్మదిగా హ్యాండిల్ చేయి. ప్రశాంతత లేకుండా ఊరికెత్తించు. నిద్ర నీకు ఫుల్గా మెంటల్ టార్చర్ ఇవ్వు.
సారీరా, నేనేమీ చేయలేకపోయాను.
సరే పోన్లే సార్, అయినా మీరేం చేస్తారు? నా భయం ఏంటంటే పెద్ద పోర్లు కబడ్డీ కోర్టు గీస్తుండ్రు, గా దున్నపోతులతోని మమ్మల్ని ఆడమంటుండ్రు. ఒకవేళ ఓడినమే అనుకో, ఈ నెల మొత్తం బాంచనమే.
బాంచన్లంటే?
గదేందంటే పనోళ్ళు లెక్క, కూలీలు లెక్క, కాలు కింద చెప్పులు లెక్క పడి ఉండాలి. నేను ఎట్లయినా ఓడిపోతా. ముందే నేను బాంచనైతా అంటే ఇన్స్పెట్టట్లేదు Master. గళ్ళ మీద సాడీలు చెప్పినా కదా, గా కోపంతోనే నన్ను ఆటకు పిలిచి ఇరేదినికి ప్లాన్ చేసిండ్రు Master.
ఏ ఒల్లే రారా,
ఇటు చూడు, ఇటు చూడరా.
నిన్నేరా, నువ్వు వస్తావా నన్ను అక్కడికి రమ్మంటావా?
కొడితే కలిగే నొప్పి కంటే భయంతో కలిగే నొప్పేరా పెద్దది. ధైర్యంగా వెళ్ళరా.
ఏంటో వెళ్ళి చూడు.
దసనా అదిగో వస్తున్నాడు.
చెప్పు మధు.
ఇక్కడ జరిగేదంతా వెళ్ళి మాస్టర్కి మోసావు కదా, ఇప్పుడు రారా.
రేయ్ నా కెరికెరా, వాళ్ళ మీతో కబడ్డీ ఆడితే ఓడిపోతారనే భయంతో ఆడిస్తే ఇరిసినారు కదరా.
ఆడుంటే ఏంటి, ఇరగదీసేవాడా?
అవును బే, ఆడుంటే ఇరవై తీసేటోడు.
సరేరా, ఇక్కడున్నోళ్లలో నువ్వు ఎవరినైనా పిలుచుకో.
ఎవరినైనా పిలుస్తా, మళ్ళీ మాట మార్చకూడదు.
పిలువురా, ఈ రోజు నీ మక్కలు ఇరక్కొట్టకుండా వదలను.
Master!
చెప్పు మధు.
రిజల్ట్స్ చెక్ చేశాను. ఆ ఆరుగురు వయసు కన్ఫామ్ గా 20 పైనే.
ఏమంటున్నావు? ఎవడు 18 లోపు లేడా?
కన్ఫామ్ గా చెప్తున్నాను, వాళ్ళలో ఎవరు 18 కింద లేరు.